హలో.
హలో.
భాగ్యలక్ష్మి గారమ్మా?
మేడం ఇద్దో మాట్లాడండి. ఇద్దో సార్. హలో.
నమస్తే భాగ్యలక్ష్మి గారమ్మా. అమ్మా, ఆరోగ్యం ఎట్లుందమ్మా ఇప్పుడు?
అవునండి సార్. కొంచెం పర్లేదు సార్.
నేను advocatesadiqshaik మాట్లాడుతున్నానమ్మా, సమ్మాన్ ఎన్జిఓ తరఫు నుంచి. అదే మీ వీడియో చూశానమ్మా, చాలా బాధ కలిగింది.
సార్.
ఇది వరకు కూడా బాగా ఇలానే హింసిస్తాడా అమ్మా, ఇదే మొదటిసారా?
ఇంతవరకు చాలా సార్లు అయ్యింది, కాకపోతే ఇంత చేయలేదు అనమాట. అది ఇంట్లో వరకే చేసిండు.
అసలు ఎందుకమ్మా, ఏంది కారణం అంత ఘోరంగా కొట్టడానికి మిమ్మల్ని కట్టేసి ఆ వైర్లతో?
డబ్బులు ఇయ్యలేదని సార్.
అచ్చా, అంటే
డబ్బులు ఇయ్యలేదని, నువ్వు డబ్బులు ఇవ్వకుండా ఎవరికి ఇస్తున్నావు చేస్తున్నావు అంటే బాగులు తెంపుకుంటూ నేను నలుగురు పిల్లలను చూసుకుంటూ నేను ఉంటున్నాను.
అమ్మా
ఇప్పుడు ఆమెతో ఉంటుండు కాబట్టి నేను అన్నాను ఏంటంటే, నువ్వు ఉంటున్నావు కాబట్టి ఆమెతోటే ఉంటున్నావు, నాకు అవసరం లేదు నీ గురించి, నీకు ఇచ్చే అవసరం నేను లేదని నేను అన్నాను. నువ్వు డబ్బులు ఇవ్వకుండా చేయకుండా ఎందుకు చేసేది, ఇంకెవరికి ఇస్తావు, ఇంకెవరన్నా ఉన్నారా చేసారా అని చెప్పేసి ఇంకా దాని వల్ల కొట్టిండు సార్.
అంటే అప్పుడు మిమ్మల్ని కొడుతున్నప్పుడు మిమ్మల్ని రక్షించడానికి ఎవరు లేరా అమ్మా, మీకు సంబంధించిన వాళ్ళు?
అంటే ఇప్పుడు మేము ఉన్న కాడ కాకుండా వేరే చోట ఇప్పుడు మా ఆడపిల్ల ఇంటికి తీసుకుపోయింది సార్, జగనన్న కాలనీలో.
అచ్చా అచ్చా.
అందుకు చీకట్లో కాబట్టి ఎవరికి తెలియలేదు.
అచ్చా, అంటే మీరు ఆ రాత్రే తప్పించుకొని కంప్లైంట్ చేశారా లేదా పొద్దున పోయారా?
నేను పొద్దున్నేనే పోలేదు సార్, నాకు లేచే ఓపిక లేదు, మాట్లాడే ఓపిక లేదు. అప్పుడు వచ్చేసి మా బావ చూసిండు నన్ను బండి ఎక్కిస్తుంటే. ఆయన వచ్చి అడిగితే ఏడు తీసుకుపోతున్నావు అంటే, నీకెందుకురా నా పిల్లని నేను తీసుకుపోతున్నా మాట్లాడతానులే అని అన్నాడు. ఇంకా ఆయన
అంటే ఉదయం ఎన్నింటికి మరి మీకు నొప్పి తగ్గి వెళ్ళారు?
పొద్దున్న 5 గంటలకు సారు నన్ను తాడుతో ఇప్పేసింది, డబ్బులు ఇప్పిస్తానులే అంటే అప్పటికి వచ్చేసి 5 గంటలకు మా ఇంటికాడ తీసుకొచ్చిండ్రు.
అంటే అప్పటిదాకా 5 దాకా కొడతానే ఉన్నాడు, 9 నుంచి రాత్రి
కొడతానే ఉన్నాడు సార్.
అయ్యయ్యో. ఇప్పుడు మీకు ఆయన మీద నమ్మకం ఉందా, మళ్ళీ సంసారం చక్కబెట్టుకుంటాడు ఉంటాడు అని?
లేదు సార్ నాకు.
మరి ఇప్పుడు ఇదే సమయం కదమ్మా, మీ సమస్య అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ప్రపంచం చూస్తుంది. ఈ సందర్భంలోనే మీరు మాట్లాడుకొని
నాకైతే ఒకటి సార్ నేను చెప్తుంది, నాకు ఆయన అవసరం లేదు సార్. ఎప్పటికైనా నేను నా పానం పోవాల్సిందే, నా పిల్లలు అనాథ కావాల్సిందే, కానీ నాకు కావాల్సింది ఏంది, నా పిల్లల జోలికి నా జోలికి రాకుండా ఉంటే చాలు, నా పిల్లలు నేను బతికించగలుగుతాను.
అయ్యయ్యో అయ్యయ్యో.
నేను ఇన్ని రోజులు సాకున్నదాన్ని ఇప్పుడు వదిలేసుకుంటున్నా సార్ నేను.
అయ్యయ్యో. ఈ ప్రభుత్వం బెళ్ళ ఎన్నేళ్లమ్మా? ప్రభుత్వం నుంచి ఎవరైనా పెద్దలు మాట్లాడారా?
అందరు వచ్చి మాట్లాడింది సార్, అందరు వచ్చి మాట్లాడారు.
అంటే మన ఎమ్మెల్యే గారు ఏమైనా వచ్చారా?
అందరూ
మన ఎమ్మెల్యే గారు ఎవరు?
ఎమ్మెల్యే సార్ వచ్చిండ్రు, అందరూ వచ్చిండ్రు, మాట్లాడిండ్రు, ఫోన్ చేసిర్రు, మన పోలీస్ స్టేషన్ ఫోన్ చేసిర్రు. ఆ సార్ వాళ్ళు అందరూ.
నేను కూడా మాట్లాడానమ్మా, ఎస్ఐ గారితో మాట్లాడాను, ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది.
ఆయనను వెతకడానికి.
వాళ్ళు జైలుకు పంపించారంటారు కదా?
సార్ ఇద్దరు దొరికింది సార్. మా ఆయన కాడ ఉన్న ఆడిది దొరకలేదు.
అచ్చా, అంటే ఇప్పుడు దొరికిన ఇద్దరు ఎవరు?
వాళ్ళ కోసము ఇద్దరంటే మా ఆడపిల్ల, మా ఆడపిల్ల కొడుకు.
అంటే ఇప్పుడు మీ భర్త పరారీలోనే ఉన్నాడు?
పరారీలోనే ఉన్నాడు. మా బావను కూడా తీసుకుపోయినరు. ఇప్పుడు ఏడికి మన పొదిలి పోలీస్ స్టేషన్ కాడికి తీసుకుపోయినరు.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇంకా మేము కొట్టిన ఆయన దొరకలేదు?
దొరకలేదు, వాళ్ళిద్దరు దొరకలేదు.
సరేలేండి అమ్మా, నేను కూడా ఆఫీసర్లతో మాట్లాడాను. వీళ్ళు ఏమైనా ఆర్థిక సహాయం ఏమైనా చేయడం చేస్తున్నారా?
ఇప్పటికైతే ఏం లేదు సార్. ఇంకా ఇదన్నా జరుగుతున్నాక ఇవన్నీ జరిగితే చేస్తారేమో సార్.
సరే, నేను కూడా ఒకసారి ఎమ్మెల్యే గారితో మాట్లాడతానమ్మా. మీ సమస్య అయితే మొత్తం ప్రపంచం చూస్తుంది, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి ఒక్కరు చూశారు. మీరు మాత్రం ఈ సమయంలోనే చాలా తెలివిగా ఓపికతో, ఇన్నేళ్లు మీరు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు?
10 సంవత్సరాలు అయిపోయింది సార్.
మీరు 10 సంవత్సరాలు అతన్ని భరిస్తానే ఉన్నారు. మళ్ళీ ఆ ముగ్గురు ఆడపిల్లలు అంటున్నారు, ఒక బాబు అంటున్నారు. మరి ఎంతకాలం భరిద్దామని అతడిని?
నాకు ఓపిక లేదు సార్. ఇంకా నా పాప కూడా ఎదిగొస్తుంది, 10 సంవత్సరాల పాప ఉంది. రేపు ఆమెకు సార్,
మిగతా పిల్లల వయసులు ఏమున్నాయమ్మా? మిగతా పిల్లల వయసులు ఏమున్నాయి?
రెండో అబ్బాయికి 8 సంవత్సరాలు ఉన్నాయి, మూడో అమ్మాయి 7వ సంవత్సరము, చిన్న అబ్బాయికి ఏమో రేపు జనవరి వస్తే 5 బై 6లో పడతారు సార్.
చూడండమ్మా, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ సమస్య పోలీసుల దాకా, పెద్దల దాకా, ప్రభుత్వం దాకా చేరింది. మీరు ఇప్పుడు జాగ్రత్తగా మీ పిల్లలకు ఉచిత విద్య కావాలా, మీకు చికిత్స చేయించాలా, మీ భవిష్యత్తు ఏంటి, మీకు ఎక్కడైనా వేరే అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కల్పించాలా, ఇటువంటి వాటి గురించి జాగ్రత్తగా ప్రభుత్వంతో మీరు మాట్లాడండి.
సార్
మేము డిమాండ్ చేస్తాం. మా సమాన్ ఎన్జిఓ తరఫు నుంచి నేను కూడా చెప్తాను.
సరే సార్.
ఇప్పుడు మీరు ఏం పని చేసుకుంటారు?
నేను ఇప్పుడు ప్రస్తుతానికి చేసేది బేకరీలో చేస్తున్నా సార్.
అవునమ్మా, మీరు మన ఎమ్మెల్యే గారితో నేను కూడా మాట్లాడతా. మీరు కూడా ప్రభుత్వానికి కూడా మీరు లిఖితపూర్వకంగా మీ పక్కన చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళతో చెప్పండి. మీరు లిఖితపూర్వకంగా రాసిచ్చి మీకు ఏదైనా అవుట్ సోర్సింగ్ మున్సిపాలిటీలోనో, కార్పొరేషన్ ఆఫీస్లోనో, పంచాయతీలోనో ఉద్యోగం కల్పిస్తుంది ప్రభుత్వం.
సార్,
మీరు ప్రశాంతంగా అక్కడ పని చేసుకుంటూ పిల్లల్ని సాదుకోవచ్చు. ఇప్పుడు ప్రైవేట్ జాబులు ఆడ ఈడ ఉంటే పర్మనెంట్ గా ఉండకపోవచ్చు, ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు మీ సమస్య అవునమ్మా, చదువుకోకపోయినా అందులో వేరే విధమైన పని కూడా ఉంటుంది.
నేను చదువుకోలేనులే సార్ నేను.
చదివితేనే అందులో ఉద్యోగం అనేది కాదు. మన మున్సిపాలిటీ, పంచాయతీ ఆఫీస్లో వివిధ రకాల పనులు ఉంటాయి.
సార్.
మీకు ఖచ్చితంగా ప్రభుత్వం అనుకుంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇవ్వచ్చు.
సార్.
సరేనా? మీ పక్కన ఎవరైనా చదువుకున్న వాళ్ళైతే ఈ విధమైన డిమాండ్ కూడా మీరు పెట్టండి. అంటే మీరు చెప్తే మంచిదని మీరు చెప్పండి, నేను కూడా చెప్తాను. నేను ఎమ్మెల్యే గారికి కూడా చెప్తాను, ఇతరులతో కూడా మాట్లాడదాం. కాకపోతే మీరు ఈ సందర్భంలోనే కొంచెం తెలివిగా జాగ్రత్తగా పనిచేసుకోవాలి.
సార్ సరే సార్.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వేరుగా ఉంటున్నాడు మీ భర్త?
ఆయన పోయి 6 సంవత్సరాలు పోయింది, 7వ సంవత్సరం వస్తుంది సార్.
మరేంటి ఇప్పుడు సడన్ గా వచ్చి కొట్టడం ఏంటి మిమ్మల్ని?
అంటే వచ్చినప్పుడల్లా అదే ఆయన డబ్బుల కోసం వస్తాడు, కొడతాడు, వెళ్ళిపోతాడు ఆయన. అది సచ్చిందా బతికిందా పిల్లలు ఉన్నారా లేదా అని అవసరం లేదు.
అంటే అంటే ఇలా ఇలా ఎన్నిసార్లు వచ్చి కొట్టడం జరిగింది 6 సంవత్సరాల్లో వేరుపడిన తర్వాత?
ఇది 4వ సార్ సార్.
ఏం తల్లి, మరి మీరు విడాకులకి ఎందుకు అప్లై చేయలేదు?
నేను ఒకటి ఆలోచించిన సార్, ఎప్పటికైనా పిల్లలకు తండ్రి అవసరం కదా అని అందుకు నేను ఏం తీసుకోలేను సార్ ఇన్ని రోజులు.
అవునన్నా, విడాకులు అనేవి మంచివి కావు. కాకపోతే మరి ప్రాణాలు పోయే అంత ఓపిక ఎందుకమ్మా? పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు కూడా ఉంది కదా.
ఇంక మొన్నటికి తెలిసిపోయింది సార్ నాకు. ఎప్పటికైనా కానీ నేను మొన్న నరకం అనుభవించిన సార్ నేను.
చాలా కొట్టాడమ్మా.
నాకు అప్పుడు అర్థమైపోయింది, నా పిల్లలకు నేను పోయినా కానీ నా పిల్లలకు ఎవరు ఉండరని అప్పుడు వద్దనుకున్నా సార్ నేను.
చాలా బాధమ్మా, చాలా బాధమ్మ తల్లి. మా పిల్లలు ఆడవాళ్ళు అందరు కూడా చూసి బాగా ఏడ్చినారు ఆ వీడియో. ఇంకా ధైర్యం చేసుకొని ఉండు. చూడు, సమాజంలో మన సమస్య తెలియనంత వరకే, సమాజంలో తెలిసింది కాబట్టి చాలా సంస్థల వాళ్ళు చాలా మంది దగ్గరకు వచ్చి సాయం చేస్తారు. మీ పిల్లలకు కూడా ప్రభుత్వ స్కూల్లో ఉచిత విద్య, పిల్లలు స్కూల్లోకి వెళ్తున్నారా?
వెళ్తున్నారు సార్, మేమున్న కాలనీలోనే వెళ్తున్నారు.
అంటే మన స్కూళ్ళలో ఉచిత స్కూళ్ళలోనే వేశారు కదా.
గవర్నమెంట్ లోనే సార్, ప్రైవేట్ లో అంటే నా వల్ల ఏడైతుంది సార్ నాకు.
నువ్వు అవునన్నా, నువ్వు పిల్లల్ని మంచిగా చదివించు, నీ వల్ల అయినా చేస్తుండు, ప్రభుత్వం తరఫు నుంచి సహాయం తప్పకుండా వస్తుంది. కాకపోతే నువ్వేం డిమాండ్ చేయాలి, ఎట్లా నువ్వు నీ హక్కులు సాధించుకోవాలనేది జాగ్రత్తగా పద్ధతిగా చెయ్యి. నువ్వు ఉద్యోగం పొందాలంటే చదవాల్సిన అవసరమే లేదు, చదువుకున్న వాళ్ళకి ఇచ్చే ఉద్యోగాలు కూడా ఇస్తారు. అర్థమైందా? ఎమ్మెల్యే గారితో గట్టిగా నేను కూడా ఒకసారి చెప్తాను. నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా. ఇప్పుడు డిశ్చార్జ్ చేస్తారంట, గాయాలు తగ్గాయా?
పర్లేదు సార్, కొంచెం తగ్గినాయి.
కుట్లు ఏం పడలేదు కదా?
లేదు సార్.
వాపులు, చర్మం ఊడడం జరిగిందేమో.
అదే బెల్ట్ తో కొట్టింది కదా, మొత్తం వాళ్ళంతా కమిలిపోయింది సార్.
అంతే మొత్తం నడుము మొత్తం ఉన్నాయా దెబ్బలు? కాళ్ళ మీద అక్కడ కూడా కొట్టాడా?
కాళ్ళ మీద ఏం లేదు, మొత్తం ఒంటి మీదనే వెనకాల మొత్తం ఉన్నట్లు.
జాగ్రత్త అమ్మ తల్లి, మరీ అంత ఓపిక పట్టకూడదమ్మా. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, భవిష్యత్తు ఉంది. ఇప్పుడు నీ భర్త అనే సాకుతో హింసిస్తానే ఉంటాడు. ఒక్కసారి నువ్వు విడాకులు తీసుకుని నీ బతుకు నువ్వు చూసుకుంటున్నావు అని తెలిస్తే సమాజంలో పెద్దలు కూడా నీతో విడాకులు తీసుకున్న అమ్మాయిరా నీకెందుకురా ఇంకా అంటారు. ఇప్పుడు నిన్నొచ్చి కొట్టాడంటే నువ్వు భర్త అనే భార్య అనే కదా.
అదే కదా సార్.
మరి అందుకోసమే మళ్ళీ చర్చించి, మేము విడిపోను, నీ భర్త నుంచి దూరం అయిపో అని చెప్పం, కానీ నిన్ను చంపే పరిస్థితి వస్తే నువ్వు పెద్దలతో చర్చించి సరైన నిర్ణయం అనేది తీసుకోవాలి. తీసుకోకపోతే అవును అవునమ్మా, నేను ఎస్ఐ గారికి కూడా చెప్తాను నేను మాట్లాడింది.
నాకైతే వద్దు సార్ ఇంకా.
మీరు కూడా జాగ్రత్తగా ఏదైతే ఉందో ప్రభుత్వం నుంచి సహాయము, ఏదైతే ఆర్థిక సహాయం ఎవరైనా అందిస్తున్నా నీ పరిస్థితిని నువ్వు వివరించాలి. ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు, నీకు దెబ్బలు తగిలాయి సరే అంతవరకే అనుకుంటారు. కానీ నీకు సొంత ఇల్లు లేదు, ఆర్థికంగా కూడా అప్పుల్లో ఉన్నావు, అవన్నీ నువ్వు తెలియపరచాలి కదా.
అవును సార్.
అందుకోసమే నీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో కొంచెం తెలివైన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా సంస్థలకు వస్తున్న పెద్దలకు చెప్పుకో. నీ బాధ ఏంటి, నీకు అప్పులు ఎలా ఉన్నాయి, నీ సమస్యలు ఏంటి, నువ్వు బతుకు బండి ఎంత కష్టం అవుతుంది, అవి చెప్పుకుంటే నీకు సహాయం దొరికిద్ది.
సరే సార్.
ఈ రోజు నీకు వస్తున్న వాళ్ళందరూ రేపటి రోజు రాకపోవచ్చు. అందుకోసమే నీకు ఈ రోజే ఏదైనా సహాయం అనేది నువ్వు పెద్దలతో అడిగి ప్రభుత్వంతో తీసుకో. నేను కూడా చెప్తాను, కొంచెం జాగ్రత్తగా ఉండు, సరేనమ్మా?
సరే సార్. సరే సార్.
ఇంకేదైనా నీకు ఇబ్బంది ఉందా? ఎవరితో అయినా మాట్లాడమంటావా పెద్దలతో?
ఇంకా.
అంతే సార్, ఏం లేదు సార్.
సరే, నా పేరు గుర్తుపెట్టుకోమ్మా, నెంబర్ సేవ్ చేసుకో. అడ్వకేట్ సాదిక్ షేక్ నా పేరు. సమ్మాన్ ఎన్జిఓ సంస్థ నుంచి చేశాను. ఏదైనా సహాయం కావాలంటే నువ్వు అడగొచ్చమ్మా.
సరే సార్.
సరే తల్లి, ఉంటానమ్మా, జాగ్రత్త.